నెల్లూరు నగరంలోని మద్రాస్ బస్టాండ్ సమీపంలో డ్రై ఫ్రూట్స్ డాట్ కామ్ store నందు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి సందర్భంగా ప్రతి కొనుగోలుపై ఖచ్చితమైనటువంటి బహుమతి ఉంటుందని, కావున ఈ సదవకాశాన్ని నెల్లూరు ప్రజలంతా సద్వినియోగం చేసుకోవాలని, తమ షాపుకి విచ్చేసి వ్యాపార అభివృద్ధికి తోడ్పడాలి అని డ్రై ఫ్రూట్స్ డాట్ కామ్ అధినేత అనిల్ సాయి పాత్రికేయుల సమావేశంలో తెలిపారు.
నెల్లూరులోని స్థానిక మద్రాసు బస్టాండ్ వద్ద గల A2B పక్కన, రెస్టారెంట్ పక్కన మనకి రావుల అంకయ్య గౌడ కాంప్లెక్స్లో డ్రై ఫ్రూట్స్ డాట్ కామ్ అనే షాప్ నందు మేము జనవరి 1 నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో మన నెల్లూరు ప్రజల కోసం ప్రతి కొనుగోలుపై ఖచ్చితమైన బహుమతి అనేది అందజేయడం జరుగుతుంది. ఎక్కడా లేని వెరైటీస్తో 250 రూపాయల నుంచి 3500 వరకు రకరకాల కార్పొరేట్ స్టైల్ గిఫ్ట్ బాక్సులు మన నెల్లూరు ప్రజల ముందు ఉంచడానికి మేము అన్ని విధాలా రెడీ చేస్తున్నాము. ఈ వెరైటీస్ కూడా ముంబై నుంచి, ఢిల్లీ నుంచి మరియు ఇతర రాష్ట్రాల నుంచి మనకి ఎక్కడ మనకి హైదరాబాదు మరియు బెంగళూరులో ఉండేటువంటి కార్పొరేట్ స్టైల్ మోడల్స్తో మన నెల్లూరు ప్రజల కోసం మనం మీ ముందుకు ఉంచుతున్నాము. ఒకసారి విచ్చేసి ఈ మోడల్స్ అన్ని తరగతుల వారికి, అంటే 250 నుంచి 3500 వరకు ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ తీసుకునే విధంగా ఇక్కడ మనకి డిస్ప్లే అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని నెల్లూరు ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.